నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకా కొన్ని వచనాలు మితమైన ఖర్చుల గురించి నేర్చుకుందాం. ఆది కాండం 41వ అధ్యాయము 35వ వచనం, 36వ వచనం.
రాబోయే మంచి సంవత్సరములలో దొరుకు ఆహారం అంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను.
ఏం చేయమంటున్నాడు? భద్రము అంటే వృధాగా ఖర్చు చేయొద్దని చెప్తున్నాడు.
చేయవలెను. అవును, అవును.
అవునా లేదమ్మా? వృధాగా ఖర్చు చేయొద్దు. రాబో ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారం అంతటిని సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారంనకై భద్రము చేయవలెను.
ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను. కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశములో రాబో కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా ఉండునని ఫరోతో చెప్పెను.
కరువు చేత ఈ దేశం నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశంలో రాబో కరువు సంవత్సరంలో ఏడింటికి ఈ దేశమందు సంగ్రహంగా నుండునని ఫరోతో చెప్పెను. ఇక్కడ ఒక కలభావం వచ్చింది. ఆ కలభావం గురించి చెప్పాడు. అలాగనే యోసేపు గారు చెప్పినటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే ఖర్చు పొదుపుగా మనం చేసుకోవాలి. మన భారతదేశంలో ఇప్పుడు పంటలు పండిస్తూ ఉన్నారు రైతులు, అనేక రకాల పంటలు పండిస్తూ ఉన్నారు. మన ప్రాంతంలో చెరుకు పండిస్తున్నారు, వరి పండిస్తున్నారు, వేరుశనగ పండిస్తున్నారు. అలాగనే ఆంద్యాలు, కందులు, తదితర చిన్న చిన్న మిరప పంటలు, ఇలాంటి పంటలలో పండిస్తూ ఉన్నారు. ఆకుకూరలు, అనేక రకాల పంటలు పండిస్తూ ఉన్నారు. ఈ పంట పత్తి, ఇవన్నీ పంటలన్నీ కూడా ఏం చేస్తారు? ప్రభుత్వము కొంటూ ఉంటది. వీటి ద్వారా ఏమేమి తయారవుతుందో ఉత్పత్తి రంగాలకు దాన్ని పంపుతూ ఉంటది. అలాగనే ధాన్యం విషయంలో, ఆహార విషయంలో ఏం చేస్తుందంటే, ఒకవేళ కరువు వస్తే ప్రజలకు ఎంతైతే అవసరం ఉందో అని చెప్పి పెద్ద పెద్ద గోదాములు కట్టి ఆ గోదాములో ధాన్యాన్ని ఉంచుతారు. ఎందుకు ఉంచుతారు అని అంటే, ఒకవేళ భారతదేశానికి ఏమైనా కరువు వస్తే ఆ కరువు కాలంలో ఈ ఆహారం ప్రజలు తిని బ్రతకాలి అనే ఉద్దేశంతో ఏం చేస్తారు? గోదాములలో ధాన్యాన్ని ఉంచుతారు. ఎందుకు అని అంటే ప్రజలను పరిపాలించేటటువంటి అధికారులకు దేవుని వాక్య ప్రకారంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు, దేవుని చిత్తం వారు జరిగిస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా మన కుటుంబంలో ఉన్నటువంటి ఆహారాన్ని ఏం చేయాలి? భోగాలు భోగాలు వండి కాలువలో చెత్త కుప్పలో పాడేయొద్దు.
భద్రం చేసుకోవాలి. మన దగ్గర వండకుండగా బియ్యంగా ఉంటే అవి మళ్ళీ రేపటికి పనిస్తాయి. వండితే సాయంత్రం వరకు అది మెత్తపడిపోతూ ఉంటుంది. కలి లేనటువంటి బువ్వ ఏమవుతుంది? మెత్తపడిపోతుంది. కలి పెడితేనేమో గట్టిగా ఉంటుంది. ఇంకోటి, మన నోటి రుచులు కూడా ఏమైనవి ఇప్పుడు అని అంటే, ఇప్పుడు వేడిగానే ఉండాలి, అప్పటికి వేడిగానే ఉండాలని నాలుక రుచులు తల్లాడుతూ ఉంటున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సినటువంటి పని ఏమిటి? ఉదయం కొంచెం వండుకోవాలి, రాత్రికి కొంచెము వండుకోవాలి. ఎందుకంటే అప్పుడు పాతకాలంలో కదా కట్టెలు పెట్టడము, కత్రాలు పెట్టడము, రేణుగంప పెట్టడము అటువంటి ప్రభావం లేదు కదా ఇప్పుడు. కాబట్టి దేవుని దయ వలన సిలిండర్స్ ఉన్నాయి చాలా మందికి. ఎవరో లేనటువంటి వాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉంటారు. కాబట్టి ఆ సిలిండర్ మీద వంట చేసుకునేటటువంటి మనమందరం కూడా ఏం చేయాలని అంటే మితముగా వంట చేసుకొని ఆహారాన్ని భద్రం చేసుకోవాలి. ఆహారాన్ని పాడు చేసుకోవడం వల్ల ఏమొస్తుంది? దారిద్రము మన ఇంటికి వస్తుంది. ఆహారం ఉండాల్సినటువంటి స్థలంలో ఏమొచ్చి ఉంటది? దారిద్రం వచ్చి ఉంటది. ఇది లేదు అది లేదు అని అంటే అవి ఎక్కడి నుంచి రావు. మన రెక్కల కష్టం చేసుకొని మనం బ్రతకమని చెప్పి దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి వాటిని ఏం చేయాలి? మనము ఖర్చును పొదుపుగా చేసుకొని జీవించాలి. 21 సామెతలు 21:20.
విలువగల ధనమును
విలువ గల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట ఉండును,
నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాని వ్యయపరచును.
బుద్ధిహీనుడు ఏం చేస్తాడంట?
పాడు
విలువ గల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాన్ని వేయపరచునంటే ఖర్చు చేస్తాడు.
ఇంట నుండును, బుద్ధిహీనుడు దాని వ్యయపరచు.
వేయపరచునంటే ఖర్చు చేసేస్తాడు. ఇప్పుడు జేబులో నా దగ్గర డబ్బు ఉంది అనుకోండి, నా అలవాటు ఏంది? ఖర్చే చేయాలి. కానీ బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? జేబులో 1,00,000 రూపాయలు ఉన్నా కూడా లక్షణంగా ఉంటాడు. అవసరం పడితే ఎవరన్నా టీ తాగితే వాళ్ళ దగ్గరనే తాగుతాడు. బైకు సీటు కవర్లు పోయినాం అనుకోండి, అలాగనే నడుపుకుంటాడు. అవసరం పడితే సైకిల్ మీద నడుస్తాడు. అవసరం పడితే పాతదాన్ని ఉపయోగించుకుంటాడు. బుద్ధిమంతుడైతే, ఖర్చు చేయని పొదుపు సంఘంలో అధ్యక్షుడైతే అలా పొదుపుగా వాడుకుంటాడు. నూనె పావు కిలో నూనె వేయాలి ప్రోగ్రాంలో అనుకుంటే పావు సేరు నూనె, అర్ధ సేరు నూనె పోసి అడ్జస్ట్మెంట్ చేస్తాడు. అంటే అన్నిటిని కూడా అడ్జస్ట్మెంట్ చేస్తుంటాడు, పొదుపుగా చేస్తుంటాడు. వాళ్ళ ఇంట్లో ఏముంటవి? విలువ కలిగినటువంటి నూనె ఉంటుంది, విలువ కలిగిన ధనము ఉంటుంది. ఎవరైతే పారేసే అలవాటు ఉంది అనుకోండి, అందర్ బార్ అందర్ బార్ అందర్ బార్ అని పాడేసుకుంటూ పోయిండు అనుకోండి, ఏమీ లేకుంటుంది. ఈ సామాన్ బాగలేదని బయట పాడేసి, ఆ సామాన్ బాగలేదు, ఇది నట్టు ఊసిపోయిందని, అది ఊసిపోయింది, ఇది అది అది అన్ని తీసి తీసి పాడేస్తే ఇనుప సామాను పెట్టుకున్న దుకాణదారులు బాగవుతారు, కానీ మనం నష్టం జరుగుతుంది. అదే దాన్ని నట్టు ఫిట్ చేసుకుంటే కొన్ని సంవత్సరాలు అది ఉపయోగపడుతుంది. అది కొత్తది కొంటే చాలా డబ్బు, విలువైన డబ్బు వ్యయపరచబడుతుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి, నిజంగా కూడా చెడిపోయింది, పాడైపోయింది అంటే దాన్ని వేసి డబ్బులు చేసుకోండి. కానీ పనికొచ్చేదాన్ని కూడా కాదనకుండగా మా ఇంటికి వచ్చేటటువంటి వాళ్ళు మాకు మా వస్తువులను చూడాలి, మా ఇంటి అలంకారం చూడాలి, మేము అందంగా ఉండాలి అని చెప్పి ఒకరి కొరకు మాత్రం మనం బ్రతకవద్దు. మన కొరకు మనం మాత్రమే బ్రతకాలి. మనం ఎట్లుండాలనో అట్లే ఉండాలి. ఎందుకనంటే మన ఖర్చులు మాత్రము పొదుపు చేసుకోవడం వల్ల మన జీవితానికి ఏం జరుగుతుందమ్మా? మేలు జరుగుతుంది. ఇంట్లో ఏముంటుందమ్మా చదువు? విలువ గల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును.
ధనము నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును.
ఎవరింట్లో అయితే ధాన్యం ఉందనుకోండి, ఎవరింట్లో అయితే ధనం ఉంది అనుకోండి, ఎవరింట్లో అయితే నూనె ఉంది అనుకోండి, వాళ్ళని మనం ఇప్పుడు ఏమనుకోవాలి? బుద్ధిమంతుడు అనుకోవాలి.
బుద్ధిమంతుడు.
ఆ కుటుంబం ఏమనుకోవాలి?
బుద్ధి.
ఇది బుద్ధిమంతుల కుటుంబం రా నాయన అని అనుకోవాలి. అప్పుడప్పుడే మనం తనలాడుతున్నారు అనుకోండి, నూనె లేదు ఏం లేదు, అప్పుడప్పుడే తనలాడుతున్నారు అని అనుకోండి, ఏమనుకోవాలి మనము?
బుద్ధి.
ఆహా, వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి కుటుంబం రా నాయనా అని అనుకోవాలి. ఏయపరిచేటటువంటి వాళ్ళు, పొదుపు చేసుకునేటటువంటి వాళ్ళు. ఇంకొక మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము మొదటి నుంచి 12వ వచనం వరకు చదువుకుందాం.
6వ అధ్యాయము. అటు తరువాత యేసు తిబేరియ సముద్రము అనగా
అటు తర్వాత యేసు తిబేరియా
గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను.
గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను.
రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి
రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి.
బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను.
యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను.
అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను.
అప్పుడు పస్కాను యూదుల పండుగ సమీపించెను.
కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పించుమని ఫిలిప్పును అడిగెను గాని ఏమీ చేయనై ఉండెను తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగడిగెను.
కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెచ్చుమని ఫిలిప్పీని అడిగెను గాని ఏమీ చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండెను. అతనిని పరీక్షించుటకు అలాగడిగెను.
అందుకు ఫిలిప్పు వారిలో ప్రతివాడు కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను.
అందుకు ఫిలిప్పు వారిలో ప్రతి వాడును కొంచెం కొంచెం పుచ్చుకొనుటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను.
ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రేయ అక్కడ ఉన్న యొక్క చిన్నవాని యొద్ద
ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యావాల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను.
5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చికలు ఉండెను కనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుని యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను.
ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను.
అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో
అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయో నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయడని తన శిష్యులతో.
చెప్పెను.
మరి మిగిలిన ముక్కల్ని పోగు చేయమని ఎందుకు చెప్పాడు? పాడేయమని చెప్పొచ్చు కదా. దేవాది దేవుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు, పంపబడినటువంటి కుమారునిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మిగిలినటువంటి రొట్టె ముక్కలను చేపలను ఎందుకు సమకూర్చమని చెప్పి సెలవిస్తున్నాడు? మనం ఎందుకు చలివేస్తున్నాం మిగిలిన దాన్ని? మనం ఎందుకు వృధాగా ఖర్చు పెడుతున్నాము? మనకిష్టానుసారంగా పారేస్తూ ఉంటున్నాము. భారతదేశంలో చాలా మంది ప్రజలు ఆకలి కొని ఉంటున్నారు. ఒక్క పూట భోజనం దొరకనటువంటి చాలా మంది ఉంటూ ఉన్నారు. మనకు ఒకవేళ అన్నం మిగిలింది అనుకోండి, ఏం చేయాలమ్మా?
ఇవ్వాలి,
ఆహారం లేనటువంటి వాళ్లకు ఆహారము పెట్టాలి తప్పకుండా.
పెట్టాలి.
సరే, దూరం పోయి నువ్వు పెట్టలేవేమో కానీ దగ్గర ఉన్నటువంటి ఆ గ్రామాల్లో, మనకున్నటువంటి ఆ ప్రాంతాల్లో, పక్కలో ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు తెలిసినటువంటి వారికి మనం ఏం చేయాలి? ఆహారాన్ని తీసుకొని వెళ్ళాలి. ఆ సమయంలో వర్షం వస్తున్నా, ఒకవేళ ఎండ కొడుతున్నా, చలి కొడుతున్నా, ఏదైనప్పటికీ కూడా ఆహారం ఇవ్వడమే దేవుని ప్రేమ. మేలైన దాన్ని చేపట్టడమే దేవుని ప్రేమ. కాబట్టి ఈ మూడు విషయాలు ఈరోజు మనం నేర్చుకున్నాం. ఏమేమి నేర్చుకున్నాము?
మితముగా ఉండటం, మితముగా మాట్లాడటం, మితముగా ఖర్చు చేయడం.
మితముగా ఉండడము, మితంగా మాట్లాడడము, మితముగా ఖర్చు చేయడం. ఇవి మన జీవితాలకు ఉపయోగమా ఉపయోగకరం కానివి?
ఉపయోగకరమైనవిగా ఉంటూ ఉన్నాయి. దేవుని మాటలు ఒక్క పొల్లైనను ఒక సున్నైనను తప్పిపో జాలదు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, యేసయ్య అంత అద్భుతం చేసినప్పటికీ కూడా తాము చెప్పినటువంటి విషయం ఏమిటి అని అంటే, వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పాను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యావాల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి.
వారి
ఆ మనుషులు యేసు చేసిన సూచక క్రియను చూచి, నిజంగా ఈ లోకమునకు రాబో ప్రవక్త ఈయనే అని చెప్పుకొని.
అని చెప్పుకొని.
కాబట్టి యేసయ్య మనకిచ్చినటువంటి దానిలో మనం పొదుపుగా ఖర్చు చేసుకోవాలి, పొదుపుగా భుజించాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. ఆరాధన అంతట్లో మీరు తోడుగా ఉన్నందుకు వందనాలు. మితంగా ఉండుట గురించి, మితంగా మాట్లాడుట గురించి, మితంగా ఖర్చు చేయుట గురించి, ఈ మూడు విషయాలతో మాతో ఈరోజు మాట్లాడినందుకు మీకు వందనాలు. వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులను సంఘమంతటిని నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. అప్లోడ్ అయిన తర్వాత మా ప్రియులు యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి వీక్షకులను, వారి కుటుంబాలను నాయన మీరు దీవించి ఆశీర్వదించమని, నాయన మీ సన్నిధికి వచ్చినటువంటి ప్రతి కుమారుని, కుమార్తెను, పెద్దలను, చిన్నలను, యవన బిడ్డలను సమస్తమునైనా మీరు దీవించి ఆశీర్వదించి మీ కంచె, మీ కాపుదల, మీ భద్రత వచ్చి ఈ మూడు విషయాలను మా జీవితంలో పొందుపరుచుకొని భద్రం చేసుకోవడానికి, మీ అందు పుట్టినటువంటి పిల్లలుగా మమ్మల్ని మేము భద్రంగా కాపాడుకోవడానికి మీరు కృప చూపించి మమ్మల్ని భద్రపరచమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై శ్రమ పొంది మరణం పొంది పునరుత్థానుడై సమాధి చేయబడి పునరుత్థానుడైన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.